One twenty four form twenty five అండి. Ballot paper account, ballot paper account ఇది ఇక్కడ మనం సర్పంచ్ వార్డు సభ్యుడు అనుకుంటున్నాం కాబట్టి వార్డు ఏంది, ఐదో వార్డు గొల్లెపల్లి గ్రామ పంచాయతీ. ఇక్కడ సభ్యుడు అంటే మనం ప్రాదేశిక వర్గం ఎంపీటీసీ కాబట్టి కాదు కాబట్టి ఇక్కడ రాసుకుంటాం. తర్వాత వార్డు నెంబర్ ఐదు, గ్రామ పంచాయతీ పేరు వచ్చేసి గొల్లెపల్లి, పోలీస్ స్టేషన్ నెంబరు మరియు పేరు వచ్చేసి ఇరవై ఐదు బై ఎనిమిది ఎంపీపీఎస్ గొల్లెపల్లి. ఇక్కడ క్రమ సంఖ్య, వివరాలు, వరుస సంఖ్య మొత్తం. క్రమ సంఖ్యలో భాగంగా క్రమ సంఖ్య ఒకటి పోలింగ్ స్టేషన్కి ఇవ్వబడినటువంటి బ్యాలెట్ పేపర్ల సంఖ్య. ఫర్ ఎగ్జాంపుల్ ఈ గొల్లెపల్లి ఐదో వార్డులో నూట తొంభై రెండు మంది ఓటర్లు అనుకుందాం. నూట తొంభై రెండు మంది ఓటర్లు ఉన్నందుకు మనకు కొద్దిగా ఎక్కువ రౌండ్ ఫిగర్ చేసేసి రెండు వందల బ్యాలెట్ పేపర్లు ఇస్తారు. అది ఒకటి నుండి రెండు వందల వరకు మొత్తం రెండు వందలు. ఇక్కడ వినియోగించిన అంటే ఓటర్లకు జారీ చేయని, వినియోగించని అంటే ఓటర్లకు జారీ చేయని బ్యాలెట్ పేపర్లు. ఇక్కడ ఏంది, ప్రిస్ ఏ ప్రిసైడింగ్ అధికారి సంతకంతో ఉన్నవి. అంటే మనం ఎవ్రీ పది ఓటర్లు పది స్లిప్ల కోసం సంతకం చేసుకుంటాం కాబట్టి ఇక్కడ ఆల్రెడీ మనం ఓట్లు వేసే క్రమంలో అక్కడ బ్యాలెట్ పేపర్లు ఆల్రెడీ ప్రిసైడింగ్ అధికారి సంతకం చేసినటువంటి వెనుక సంతకం చేసినటువంటి ఐదు ఉన్నవి, అవన్నీ ఐదు ఉన్నాయి. బి ప్రిసైడింగ్ అధికారి సంతకం లేనివి పది ఉన్నాయి. మొత్తం ఏ ప్లస్ బి మొత్తం వచ్చేసి పదిహేను. ఇక్కడ మనకి ఇచ్చిన ఏమో రెండు వందలు, ఇక్కడ ప్రిసైడింగ్ అధికారి సంతకంతో ఉన్నవేమో ఐదు, ప్రిసైడింగ్ అధికారి సంతకం లేని మేము పది. ఇక్కడ మరి పదిహేను మిగిలినాయి కదా. మరి యాక్చువల్లీ మూడో అంశం చూడండి, పోలింగ్ స్టేషన్లో ఉపయోగించిన బ్యాలెట్ పేపర్లు అంటే ఒకటి మైనస్ రెండు is equal to మూడు అంటే రెండు వందలకి వెళ్ళి పదిహేను చేసుకుంటే మిగిలినటువంటివి నూట ఎనభై ఐదు. అక్కడ ఏం చేస్తున్నాం మనం, నూట ఎనభై ఐదు అక్కడ బ్యాలెట్ పేపర్లు ఉపయోగించినాము. నెక్స్ట్ నాలుగో అంశం చూడండి, క్రమ సంఖ్యలో భాగంగా నాలుగో అంశం. ఇక్కడ పోలింగ్ స్టేషన్లో వినియోగించి బ్యాలెట్ బాక్స్లో వేయని బ్యాలెట్ పేపర్లు అంటే ఏమైనా కొందరు ఓటర్లు ఏం చేస్తారు, ఫార్టీ సెవెన్ బై సిక్స్ నియమం ప్రకారము ఓటింగ్ విధానాన్ని ఉల్లంఘించినందుకు మనం రద్దు చేస్తాం. అంటే ప్రిసైడింగ్ అధికారికి అదొక ధైర్యం, అదొక అధికారం ఉంటుంది. ఎవరైనా ఓటింగ్ విధానానికి రహస్య విధానానికి భంగం కలిగించే విధంగా ఉంటే ఆ యొక్క ఓటును మనం రద్దు చేసే అధికారం ఉంటుంది కాబట్టి ఆ విధంగా ఏమైనా రద్దు చేసారంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు కాబట్టి రద్దు చేయబడలేదు. బి ఇతర కారణాల చేత ఏమైనా రద్దు చేయబడినటువంటి బ్యాలెట్ పేపర్లు, ఇంకోసారి ఓటర్ కూడా తను ఓటు వేయని చెప్పేసి రద్దు చేసుకుంటారు కాబట్టి అలాంటివి ఏమంటే అలాంటివి కూడా జరగలేదు కాబట్టి జీరో. సి వచ్చేసి టెండర్ బ్యాలెట్ పేపర్గా వినియోగించిన బ్యాలెట్ పేపర్లు అంటే ఒక వ్యక్తి బదులు ఇంకో వ్యక్తి వస్తే తర్వాత ఒరిజినల్ వ్యక్తి వచ్చి ఓటు వేసినప్పుడు ఆ విధంగా ఏమైనా సందర్భాలు జరిగితే అప్పుడు టెండర్ ఓటు వేయిస్తాం కాబట్టి అలాంటి టెండర్ ఓట్లు కూడా ఏం జరగలేదు కాబట్టి అది కూడా జీరో. ఇప్పుడు మొత్తం వచ్చేసి ఇక్కడ ఉపయోగించిన ఓట్లు ఏంది? A plus B plus C. ఇందులో ఏంటి మొత్తం ఏంటి? బ్యాలెట్ బాక్స్లో మనము అవాంఛనీయ సంఘటనలు జరిగి ఉపయోగించుకున్నట్టు ఏమైనా ఓట్లు ఉన్నాయంటే ఏ జీరోనే, బి జీరోనే, సి జీరోనే, కాబట్టి మొత్తం జీరో. ఇక్కడ ఐదో అంశం వచ్చేసి మొత్తం బ్యాలెట్ బాక్స్లో వేసిన బ్యాలెట్ పేపర్ సంఖ్య ఎంత? Three minus four. అక్కడ నూట త్రీ అంశం వచ్చేసి నూట ఎనభై ఐదు వచ్చేసింది, ఫోర్ అంశం జీరో వచ్చింది కాబట్టి మొత్తం ఇప్పుడు ప్రజెంట్ మన బ్యాలెట్ బాక్స్లో నూట ఎనభై ఐదు ఉన్నాయి. ఈ విధంగా బ్యాలెట్ పేపర్ అకౌంట్ రాసుకొని మనము మన వార్డులో వినియోగ మనం ఓటింగ్ సరళి జరిపించే క్రమంలో మనకు అక్కడ పోలింగ్ ఏజెంట్ కూర్చున్నటువంటి వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఇది రాసి ఇవ్వాల్సి ఉంటుంది. ఇది తీసుకొని మనకు కౌంటింగ్ రెండు గంటల కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది కదా, కౌంటింగ్ అప్పుడు వచ్చేసి వాళ్ళు ఆ కౌంటింగ్ హాల్లో ఈ బ్యాలెట్ పేపర్ అకౌంట్తో వచ్చేసి ఆ బాక్స్లో ఉన్నటువంటి ఓట్లను టాలీ చేసుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఇది పోలింగ్ ఏజెంట్ ప్రతి ఒక్కరికి రాసి మనం ప్రిసైడింగ్ అధికారికి రాసేయాల్సి ఉంటుంది. ఇక్కడ కింద తేదీ పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు, అక్కడ రైట్ సైడ్కు ప్రిసైడింగ్ అధికారి సంతకం చేసి వారికి పోలింగ్ ఏజెంట్లకు ఇవ్వాల్సినటువంటి బ్యాలెట్ పేపర్ అకౌంట్ ఇది.